అని ఆధార్ సో అలాగంటే నేను చెప్తాను వాళ్ళు కూడా ఫస్ట్ వచ్చారు. చెప్తే మళ్ళీ తర్వాత ఎంపీ సార్ కూడా చెప్పారు, ఇక్కడ బాగా కరెక్ట్
ఎన్ని కంప్లీట్ చేస్తున్నారు? ఎయిట్ నైన్టీ
నాకు సిక్స్టీ నైన్ పర్సెంట్ అయినా మేడం. ఈరోజు మార్నింగ్ పది అయినా మేడం. జరిగిందంట ఫస్ట్
ఒకప్పుడు పెంటలు వేసుకున్నవి కూడా మా సొంత స్థలం అంటున్నారు.
దూరంగా ఉన్నాం కదా, ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అక్కడ ఒక్కరు ఉంటారు, మాకు ఇంకో పెంట దగ్గర వేరే
పోతిరెడ్డిపూడి, సాయిబాన్పేట, తాలెల్మ, రోళ్ళపాడ్
అవుతున్నాయి మేడం. నిన్న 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 కవర్ అయినాయి మేడం. పది పదిహేను దాటినాయి ఒకటి. అన్నీ స్టార్ట్ అయినాయి.
సింగిల్ డిజిట్ లో ఉన్నాయి. మరి ఇంటికి ఇచ్చింటారు కదా డబ్బులు.
ఇరవై ఏళ్ళు.
కొన్నిట్లో ప్లాటా ఇల్లా?
ఆ ఫ్లాట్ ఇస్తే కట్టుకున్నాం మేడం అప్పుడు.
ఇంటికి డబ్బులు వచ్చినాయా?
ఎప్పుడో మా మామలు ఉన్నప్పుడు.
దాని తర్వాత జనవరి ఫస్ట్ వీక్లో మళ్ళీ after training three days links మీద ట్రైనింగ్ ఇస్తున్నాడు.
దీంట్లో ఏమైనా జరుగుతుందా? ఏం నేర్చుకున్నారు అంకెలకు సంబంధించి ఎట్లా చెప్దామంటారు?
ఒకవేళ మనం లెటర్ చెప్పినా కూడా మధ్యలో వస్తుంది, చివరిలో వస్తుంది. ఇవన్నీ టీచర్స్ ఆ టీమ్ మెంబర్స్ కలిసి చేశారు.
రెడీ చేసుకొని సెంటర్లో పెట్టుకుంటాం మేడం.
అట్లాగా ప్రతి లెటర్
మెటీరియల్
మేడం.
పిక్చర్ కాల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది.
డిపార్ట్మెంట్ కొన్ని డిపార్ట్మెంట్ ఈ విధంగా ఇక్కడ మొత్తం థర్టీ ఫైవ్ బుక్స్ వచ్చాయి.
పిల్లలకి
పిక్చర్ చూస్తూ కథలు సొంతంగా చెప్పగలిగే విధంగా మోటివేట్ చేయడం, బుక్ని ఎలా తిప్పాలి, ఎలా చేయాలి,
సార్ ఇప్పడం
ప్రతి కరికులం బుక్
ఏ విధంగా చదవగలరు,
ఎక్కడుంది
రీడింగ్ డెవలప్ చేయడం.
అంటే పిల్లలకి బోర్ కొట్టకుండా లెటర్స్ అవన్నీ వస్తువులు వాళ్ళ చుట్టూ సరౌండింగ్స్
సో ఏ అక్షరాలు పెద్దగా పలకాలి, ఏది చిన్నగా పలకాలి.
Big and small.
మాట్లాడారు.
ఇది అంటే కాదు మేడం, మనకు మైనార్టీస్ డైరెక్ట్ ఆయననే సప్లై చేస్తారు హైదరాబాద్ నుంచి.
అంటే త్రో అవుట్ వచ్చేదా? ఎన్ని రోజులకు ఒకసారి సప్లై చేస్తున్నారు?
మంత్లీ మంత్లీ మేడం. ఎవ్రీ మంత్ ఎండింగ్లో మనం తెప్పించుకుంటాం మేడం. ఫస్ట్ వరకు ఫోర్ అనేసి దీంట్లో ఫ్రూట్స్ వచ్చేసి మల్లేష్ గౌడ్ ఆయననే చికెన్ ఎగ్స్, సతీష్ గౌడ్ వచ్చేసి వెజిటేబుల్స్.
విజయ నుంచి తెస్తుందా?
అవును మేడం. స్టోర్ అయినా
ఇదేనా అల్లం పేస్ట్ ఎక్కడి నుంచి తెస్తున్నారు?
అల్లం పేస్ట్
చూపియండి. ఇది ఇక్కడే చేస్తున్నారు.
అది యూజ్ చేస్తాం మేడం.
గీ చూపియండి.
ఉంటారు మేడం.
పెట్టినారు. ఎక్కడ
ఇంటెంట్ చేసాం మేడం, అది
మేడం. ఈరోజు వస్తుంది.
సార్ చెప్పేవన్నీ అర్థమవుతున్నాయా? అయితే దాన్ని ఎక్కడ ఐడెంటిఫై చేస్తారు? పిల్లలు బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు.
బిల్డింగ్ బిల్డింగ్ ఎట్లా
ఇంకేమైనా అడుగుతారా?
బిల్డింగ్
నువ్వు ఫ్రీ ఇస్తే సంతోషపడతారు.
వాళ్ళు ఎక్కిరిస్తారు మేడం మా పరిస్థితి.
కొత్తది కూడా మనం కన్స్ట్రక్ట్ చేపిస్తున్నాం కదా,
ఎట్లా అవునా? షిఫ్ట్ అవుతున్నాము.
కన్స్ట్రక్ట్ ఇంకా స్టార్ట్ అయిన తర్వాత.